దేహబుద్ధితో మనోబుద్ధితో నువ్వు చేసే అనేక ఊహలతో ఉంటావు. ఇక్కడ ఊహలు అంటే ఏమిటి? ఊహలు చేసేది మనసా ఆలోచన? ఆలోచన. ఊహలు చేసేది మనసు, ఆలోచన, తలంపు, సంకల్పము, భావించేవాడు అని చెప్పచ్చు. కానీ ఊహలు ఎవరికి వస్తాయి? దేహానికి వస్తున్నాయా? ఎముకలకు వస్తున్నాయా? రక్తనాళాలకు వస్తున్నాయా? దేశం కానీ కాలం కానీ వస్తువులకు వస్తున్నాయా? పంచభూతాలకు వస్తున్నాయా? కణాలకు వచ్చిందా? ముద్దాకారంగా ఉన్న అవయవాలకు వచ్చిందా? లేదు. అంటే వీటన్నిటికీ కూడా ఇవి రాలేదు కదా. అంటే ఆటోమేటిక్గా నువ్వేమవుతుంది? దేహబుద్ధితో చేసినవన్నీ కూడా ఆత్మబుద్ధితో, ఇక్కడ బుద్ధి అంటే నిశ్చయం, ఆత్మబుద్ధి అంటే ఆత్మని ఆత్మదృష్టితోనే. ఆత్మ అంటే ఏంటి? ఎరుక, స్వయం జ్ఞానం. స్వయం జ్ఞానం స్వయం జ్ఞానంతోనే, స్వయం సాక్షిత్వాన్ని స్వయం సాక్షితోనే, స్వయం గమనిక స్వయం గమనికతోనే, స్వయం శబ్ద స్వయం భావాన్ని స్వయం శబ్ద భావం పదార్థంతోనే నీవు ఊరిక గమనించవచ్చు, గుర్తించవచ్చు. అలాగే ఉంటూ ఇప్పుడు చెప్పినవన్నీ కూడా నీ ప్రమేయం లేకుండా ఆ ఆలోచనలు, వాళ్ళన్న మాటలు ఇవన్నీ స్ట్రెస్ అయ్యి ఏవో ప్రయత్నాలు చేసి తప్పించుకోవటానికి ప్రయత్నం ఉందా? చెయ్యవు. వాటికి అవే వచ్చి వాటికి అవే పోతాయి. అంటే ఈ యొక్క ఇంద్రియాలన్నీ తను తాను గ్రహించే లక్షణం లేకపోయినప్పటికీ వాటి వ్యాపారాలు అవి చేస్తున్నాయి. ఇంద్రియాలు కన్ను రెప్ప మూయటం తెరవటం సహజమే, నీ ప్రమేయం ఉందా? ఊపిరికి నీ ప్రమేయం ఉందా? ఊపిరితిత్తులు పనిచేయటం లబ్డబ్కి నీ ప్రమేయం ఉందా? గుండెకి కొట్టుకున్నప్పుడు ఊపిరితిత్తులు ఏక శ్వాస, ఇది శ్వాస, ఈ విధంగా లోపల కిడ్నీస్ ఆ ఫిల్టర్ అవటం, ప్యాసు చర్మంలోంచి నీరు రావటం, లోపలికి వెళ్ళిపోవటం, మాంసబుద్ధంగా తయారవటం, వీర్యకణాలు కదలి, ఇదంతా నీ ప్రమేయంలో జరుగుతుందా? నీకు తెలిసి జరుగుతుందా? ఎవరికి తెలియదు కదా. అంటే ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఆటోమేటిక్గా జరిగినప్పుడు కొత్తలో వ్యవహార జ్ఞానంలో మాత్రమే నాకు ఆకలేసింది కదా అని కూర్చుంటా కలగదురా బాబు. గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వు చూడమంటే చూడు. ఒకవేళ చూసా ఆ దీపం పెట్టాలి కదా, ఆ గాలి రాకుండా ఉన్న చోట పెట్టాలి కదా. గాలితో అవుతాడు ఏ దేవుడా అనొచ్చు. దేవుడా నన్ను రక్షించు గోవిందా అంటే ఆ గాలిని స్తంభింపజేస్తాడు, దీపాన్ని వెలిగేట్ చేస్తాడు రక్షకుడే. గోవిందా అంటే ఎవరు గుర్తుకొస్తాడు? శ్రీనివాసు గుర్తుకొస్తాడు. ఇప్పుడు శ్రీనివాసం గుర్తు చేసుకోవడం, సగుణోపాసకుడు చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు. ప్రకృతి అంటే ప్రకృతిని చేసుకోండి. కానీ ఇక్కడ నేనేం చెప్తాను, దేహబుద్ధితో నువ్వు అనుకునేవన్నీ కూడా గాల్లో దీపం పెట్టినట్టుగా నువ్వేమని అనుకోవాలి? నేను ఎరుకను, ఎరికే నేను, ఎరుక స్వయం జ్ఞానంతో ఉంది, ఎరుక స్వయం చిత్త పదార్థం, సత్త పదార్థం, ఆనంద పదార్థం మౌనంగా పరిపూర్ణంగా ఉన్నది అని నీకు అవగాహన ఉంది కదా, లక్షణ అవగాహన. ఆ అవగాహనతోనే ఎరుకను ఎరుకను ఎరుకని చెప్పి నువ్వు మెమరీ చేసుకుంటే గుర్తించిన అనుకోవటం సహజం అయిపోతున్నా. నీకు నువ్వు అనుకోవటం ఏం జరుగుతుంది? అభివ్యక్తం చేసుకుంటున్నావు నిన్ను నువ్వే స్వయం జ్ఞానంతో, స్వయం శృతితో, స్వయం గమనంతో, స్వయం భావంతో, స్వయం ఉనికి అవగాహనతో, స్వయం సన్మాత్ర చిన్మాత్ర ఆనందమాత్ర మౌన పరిపూర్ణ మాత్రతో స్వయంగా సహజంగా నేను ఉన్నాను అన్న దాని దృష్టితోనే ఇవన్నీ ఆటోమేటిక్గా వెళ్ళిపోతున్నాయి. నీ ప్రమేయం లేదు, నీకు అర్థమైపోయిందిగా. నీ ప్రమేయం లేనప్పుడు ఇంకా భారమే ఉంది. ప్రత్యేకించి ఎనస్థీసియా ఇస్తే నొప్పి తెలియకూడదు, మళ్ళీ వస్తుందిగా. ఇక్కడ అలాగే నువ్వు ఎంత ప్రయత్నంతో ఉన్నా నువ్వు రోజు అలవాటు మీద ఇది అనుకున్న కొద్దీ బాధలు సుఖాలు ఎక్కువ తక్కువైనా భయాందోళనే, ఎలా వచ్చినా వస్తువులతో వచ్చి వస్తువులు పోయి అని తెలిసినప్పటికీ వీటిని కంట్రోల్ చేయలేవు కదా. కానీ నువ్వు అవగాహనతో నిన్ను ఉన్నదాన్ని ఉన్నట్లుగానే స్వయం జ్ఞానాన్ని, ఉనికి అవగాహనతో ఉన్నదాన్ని ఉన్నట్లుగానే చిత్త పదార్థాన్ని స్వయం స్మృతితో, ఉన్నదాన్ని ఉన్నట్లుగానే స్వయం గమనికతో, స్వయం సాక్షిత్వంతో, స్వయం భావంతో అనుకునేవాడే నువ్వు ఉన్నావు. కొత్తగా లేదు, స్వతసిద్ధం, అనుభవ వేద్యం, నిర్వివాదాంశం. ఇది ప్రమాణ అప్రమాణ ప్రసక్తి అప్రసక్తం అని గమనించు అని ప్రతిపాదిస్తున్నాను.